Audio Jungle.
Hello friends, sorry today 5 minutes late. ఈరోజు ఇప్పుడే జస్ట్ మదర్ హాస్పిటల్ నుండి రావడం జరిగింది. విశాఖపట్నం మన ఆఫీస్ నుంచి మీతో మాట్లాడుతున్నాను. రేపు ఖమ్మంలో మీటింగ్ ఉంది. ఎన్ని గంటలకి? 4 నుండి 6 గంటల వరకు. హరీష్, చిరంజీవి, అది 4 to 6 రేపు. మరలా 5th, మళ్ళీ రేపు నైట్ హైదరాబాదు, 5th morning 10 o'clockకి కడప, 5వ తారీఖు మంగళవారం అంతే కదా. ఇవాళ ఏంటి? సండే. రేపు 4th Monday, Monday ఉదయం, అర్థమైంది కదా. మండే ఉదయం విజయవాడ చూసుకుంటూ మండే మధ్యాహ్నం 4 నుండి 6 వరకు ఖమ్మం, 10 నుండి 12 వరకు హైదరాబాదు. బుధవారం 5వ తారీఖు ఉదయం 10 గంటలకి కడప, మధ్యాహ్నం 5 గంటలకి అనంతపూరు. అలాగే ఎల్లుట 6వ తారీఖు ఉదయం తిరుపతి, 6వ తారీఖు మధ్యాహ్నం నెల్లూరు. మళ్ళీ రేపు మీకు కన్ఫర్మ్ చేస్తాను 9 o'clockకి. మీకు ఒకటి చెప్పాను, ఇప్పుడే జస్ట్ అమ్మని హాస్పిటల్లో నుంచి చూసి ఇక్కడికి వచ్చానమాట శ్రీకన్యకి. అది మీరు ప్రతి ఒక్కరూ చాలా సీరియస్గా తీసుకోవాలి. ఇప్పటికే మనం స్వీప్ చేస్తున్నాం. ఇలా హాస్పిటల్ ఆగాం, ఫోటోలు తీసావయ్యి తేజ హలో, అందరూ తేజ హలో చెప్పండి. ఇలా హాస్పిటల్లో 50 మందిలో 50 మంది సార్ మీ పార్టీలో చేరిపోతాం, వందల మందికి చెప్పేస్తాం. ఇలా హాస్పిటల్కి వెళ్ళబోయేసరికి రోజుకు 100, 200, 300, 500 సెల్ఫీలు. ఎక్కడికి వెళ్ళినా ఇంక మన పార్టీకి సూపర్ అంటే ఇంకా నేను ఆశ్చర్యపోతున్నాను. ఊహకు అతీతం ఆయన రెస్పాన్స్, ఊహకు అతీతం. విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నంలో మనం డల్లగున్నామంటే ఈరోజు సర్ప్రైజ్ అయ్యాను, నిన్న, ఈరోజు, మొన్న. కనుక ఎక్కడా మనం డలగలేము. ఆల్రెడీ 78, 79 సీట్లో ఫస్ట్ ప్లేస్లో ఉన్నది. ఇప్పుడు 200 MLA MP 175 MLA 25 Andhra MP సీట్లలో మనం మొత్తం గెలుస్తామని అనిపిస్తుంది ఎక్కడ చూసినా. ఎందుకు? chandrababu నాయుడు గారు 6 లక్షల కోట్లు దోచుకున్నారని జగను, జగను 3 లక్షల కోట్లు దోచుకున్నారని chandrababu, మొత్తం మీదకి లక్షల కోట్లు దోచుకున్నారని ప్రజల్లో ఒక్కొక్క హాస్పిటల్ లేక, జిల్లాకు ఒక హాస్పిటల్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. కనుక మనం అందరం కష్టపడితే, మీరు కష్టపడితే, మీ నియోజకవర్గాన్ని మీరు గెలిపించుకుంటే ఒక హాస్పిటల్. ఇందాక జనసేన పార్టీ నాయకుడు కలిశారు, సార్ మీతో జనసేన పవన్ కలిస్తే బాగుండంటే నేనేం చేస్తానయ్యా, ఆయనకి కళ్ళు నెత్తి మీదకి వచ్చాయి, 100 సార్లు ఆఫర్ ఇచ్చాను నవంబర్ 20 నుంచి ఇప్పుడు వరకు, కనీసం పార్టీలో కలవలేదు సరికదా, పెద్దల మాట ఆయన వినడం లేదు, మనతో అలయన్స్ పెట్టుకోవడానికి పోతాడు. ఆయనే చెప్పారు, నో ఇప్పుడు మా పార్టీ 225 సంవత్సరాలు ఉంటుందని. కాదు, ఇప్పుడు గెలవడానికే కదా ఒకళ్ళు పార్టీ పెట్టాలి. ఇప్పుడు ఆయన గెలవడానికి ఇష్టం లేనప్పుడు మరి ఎందుకు మీరు ఆయనకు ఓటు వేయాలి? ఓట్లు ఎందుకు వేస్ట్ చేయాలి? 175 నిలబడినా ఒక్కరు ఓటు వేయకూడదు. మనతో అలయన్స్ పెట్టుకోకపోతే మరలా మన ఓట్లు చీరితే, కాపులది కానీ యూత్ కానీ ఓట్లు చీలితే మరలా అది జగన్కి chandrababu నాయుడు గారికి అది బెనిఫిట్ అవుతుంది. కనుక చాలా సీరియస్గా చెప్తున్నాను, తమ్ముడుగా నేను దేవుని పేరట చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ అంటూ వస్తే మనం ఆయనతో అలయన్స్ పెట్టి కొన్ని సీట్లు ఇచ్చి ఆయనతో ఉన్న 7గురికి అది, లేదా ఇంకొక 7-8 మంది కొత్త వాళ్ళు ఉంటే అంతకంటే ఎక్కువ సీట్లు ఇవ్వడం వేస్ట్. ఆయనకి ఇచ్చిన సీట్లో మనం క్యాంపెయిన్ చేయకపోతే ఆయనకున్న 5%తో ఎవరు గెలవరు. సర్వేలు చూశారు కదా, ఆయనకు 5% ఎలక్షన్ వరకు చూడండి. లక్షల కోట్లు తేవాలన్నా, అభివృద్ధి చేయాలన్నా, అవినీతిని నిర్మూలన చేయాలన్నా, జగన్ని chandrababu ను ఓడించాలన్నా మీరు నేను మనమే. యూత్ అంతా ఒకటైపోండి. ఒకరు 100 మందికి ప్రతిరోజు చెప్పండి, ఆ 100 మందికి ఇంకొక 100 మందికి ప్రతిరోజు చెప్పమని అనండి. praja santhi party.orgలో చేర్పండి, అందరినీ చేర్పించండి. వెబ్సైట్లో ప్రతి ఒక్కరితో మీ ఫోన్ నెంబర్లు ఇస్తే మళ్ళీ మిమ్మల్ని కోఆర్డినేటర్గా చేరుతారు. ఇక్కడ 9 o'clock అన్నది ఒకసారి 5 minutes late అయినా నేను అన్నమాట నిలబెట్టుకుంటా. ఒకవేళ ఇంకేదైనా టెలివిజన్ షో ఇంపార్టెంట్లు ఉంటే కొంచెం లేట్ అవ్వచ్చు, లేదా ఇంకో టైంలో రావచ్చు, లేదా ఒకవేళ జర్నీలో చీకట్లో ప్రయాణం చేస్తే విజిబిలిటీ బాగోపోతే ఫేస్బుక్ మిస్ అవ్వచ్చు. లేదంటే ప్రతిరోజు 9 గంటలకు మీ అందరి ఫ్రెండ్స్కి చెప్పి పాల్ గారు మనతో మాట్లాడుతున్నారు ఫేస్బుక్లో, యూట్యూబ్ ద్వారా చూడండి. వింటున్న వారందరూ వందల వందల మందికి షేర్ చేయండి. మీరు ప్రతి ఒక్కరు దీన్ని షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి సత్యం తెలియాలి. మన రాష్ట్రం బాగుపడాలి, మన దేశం బాగుపడాలి, మనకు అభివృద్ధి జరగాలి అంటే కేవలం డాక్టర్ ka paul ద్వారే అవుతుంది, ఇంకొకరి ద్వారా అవదు. వినుటివారు విను మాత్రం ఉండకూడదు. మీరు గ్రహించాలి, మీరు వందల వేల మందికి చెప్పాలి. కనీసం రోజుకి 10 మందిని ప్రజాశాంతి పార్టీ .orgలో చేరకుండా మీరు పడుకోకూడదు. 7834976976 కాల్ చేసి జాయిన్ అవ్వచ్చు, లేదా ప్రజాశాంతి పార్టీ .orgలో మీరు చేరొచ్చు. అందరితో ప్రజాశాంతి, మీ ఇల్లే ప్రజాశాంతి పార్టీ ఆఫీసు, మీ గుండె మీ హృదయమే ప్రజాశాంతి పార్టీ స్థానం. మీరు హిందువులు అయినప్పటికీ, మహమ్మదీలు అయినప్పటికీ, క్రైస్తవులు అయినప్పటికీ, నాస్తికులు అయినప్పటికీ, బౌద్ధులు, ఇంకే రిలీజన్ అయినప్పటికీ అభివృద్ధి కావాలా ప్రజాశాంతి పార్టీ, అవినీతి నిర్మూలన చేయాలా ప్రజాశాంతి పార్టీ, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలా ప్రజాశాంతి పార్టీ, హాస్పిటల్ కట్టాలా ప్రజాశాంతి పార్టీ, 7 లక్షల కోట్లు 5 సంవత్సరాల్లో బడ్జెట్ తేవాలా ప్రజాశాంతి పార్టీ. chandrababu నాయుడు గారు జగన్ నాతో డిబేట్ చేయాలని మీరందరూ డిమాండ్ చేయాలి. పవన్ కళ్యాణ్ గారిని ఒంటరిగా పోరాటం చేస్తే ఆయన కూడా డిబేట్ చేయాలని మీరు ఎవరు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలరు, ఎవరు ఉద్యోగాలు తేగలరు, ఎవరు రైతుల సమస్యలు తీర్చగలరు, ఎవరు ప్రపంచాన్ని ఇంతవరకు మార్చారు, మార్చగలరు. చూసారా, నిన్న న్యూస్ పేపర్లో ప్రపంచంలో అన్నిటికంటే పెద్ద news paper Wall Street Journal, New York Times number 2 front పేజీలో కేవలం నా ద్వారా ఏమైందో మీరు చూశారు, ఎలా గెలిపించానో ట్రంప్ని ఇంతవరకు హాస్యం చేశారు. అది ఇప్పుడు మాట్లాడిన నేను. నిన్న న్యూస్ పేపర్లో Wall Street Journal Trump right hand adviser 42 years adviser arrest అయ్యారు 3-4 డేస్ బ్యాక్. ఎందుకు అయ్యారు అవన్నీ పెద్ద మర్మాలు. ఒకటే గాయం, నా రోల్ ట్రంప్ విషయంలో ఆ న్యూస్ పేపర్ బయటికి తీసుకొచ్చింది. దేవునికి వందనాలు, మీ అందరికీ వందనాలు. మీరు ఇమీడియట్గా వందల మందిని చేర్పించండి. ఒకరు మినిమం 10 మందిని చేర్పించకుండా పడుకోకూడదు. చూసారా, రాత్రి పగలానికి రాత్రి అంతా పనిచేసాం, పగలంతా పనిచేస్తున్నాం. Half an hour 1 hour rest తీసుకొని మరల జర్నీ. అందుకే కదా ఇప్పుడు వైజాగ్లో ఉన్నాను, రేపు విజయవాడ, ఖమ్మం, హైదరాబాద్, ఎలుట కడప, అనంతపూర్, ఆ తర్వాత తిరుపతి, నెల్లూరు, మరలా అన్నీ కాకినాడ, అమలాపురం పెట్టాలా లేదా కన్ఫర్మ్ చేయాలా లేదా మీకు ఫేస్బుక్లో చెప్తాం. అందరినీ ఫేస్బుక్ ఇన్వైట్ చేయండి, ఫాలో అవ్వండి. God bless you, good night. Other విషయాలు ఇంపార్టెంట్ ఉన్నాయి, మీరు మెసేజ్లు పెట్టండి, మీ ఫోన్ నెంబర్లు పెట్టండి, అందరికీ ఇన్ఫార్మ్ చేయండి. ఈ మెసేజ్ని ప్రతి గ్రామంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న 25,000 గ్రామాల్లో తెలంగాణలో ఉన్న 18,000 గ్రామాలు, పల్లెలు, చిన్న చిన్న పట్టణాలు, సిటీ అందరికీ మీరు స్ప్రెడ్ చేయండి. మీ పని మీరు చేయకపోతే మనం నష్టపోతాం. ప్రతిరోజు మీ పని మీరు చేయాలి. God bless you. Join చేయడం, అందరినీ జాయిన్ చేయమని చెప్పడం. Thank you. Good night.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.